T P N Telugu twenty four ఛానల్కి స్వాగతం. ఈరోజు నేషనల్లో ఛాంపియన్షిప్ సాధించి సాధించిన మన తెలుగు ఆడబిడ్డని మనం ఒకసారి పరిచయం చేసుకుందాం. అమ్మా, ఒకసారి పట్టుకో. ఉమ్. నీ గురించి అసలు నీ పేరేంటి, ఎక్కడ మీది లోకల్ ఎక్కడ, అసలు నువ్వు ఏ విధంగా సార్ని ఏ విధంగా కలిసావు, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ నీ గురించి ఇంట్రడక్షన్ చెప్పు.
అన్నీ చెప్పాము.
నా పేరు విజయలక్ష్మి. నేను
గట్టిగా వాయిస్.
ఆ, కొంచెం గట్టిగా చెప్పాలి నాన్న.
నా పేరు విజయలక్ష్మి. నేను ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజ్లో చదువుతున్నప్పుడు నాకు మాస్టర్ కలిశారు. మేము ఉండేది సంగారెడ్డి, కానీ ప్రాపర్ జహీరాబాద్,
ఓకే.
ఎక్కడ చెప్పు, మండల్.
మండల్ మొగడంపల్లి, విటునాయక్ తాండా.
ఉమ్.
మాకు సార్ అప్పుడు కలిశారు. కలిసినప్పుడు కుంఫు మా మేడం పరిచయం చేసింది.
ఓకే.
అప్పటి నుంచి ఎనిమిది మందిని చూస్ చేసుకోరు సార్ కాలేజ్ మొత్తంలో.
ఉమ్.
ఎనిమిది మందిని చూస్ చేసుకొని వాళ్ళందరికీ ఆరు నెలల పాటు ఎనిమిది గంటల పాటు కోచింగ్ ఇచ్చి అందరిని ఒక స్టేజ్కి తెప్పించారు మాస్టర్ గారు.
ఓకే.
అది అది మేము సార్ దగ్గర అంటే ఇటు అటు ఉండాకో గుడి నుండి అన్నం పెట్టి, గుడి నుంచి అన్నం తెచ్చి మాకు కోచింగ్ ఇచ్చుకుంటూ ఫుడ్ పెడుతూ మాకు కోచింగ్ ఇచ్చారు.
అబ్బా. ఉమ్.
అప్పట్లోనే అప్పుడే ఆ స్థాయికి తెప్పించి అందరికీ స్కూల్స్ కూడా ఇచ్చిర్రు.
Sharath sir,
నేర్చు శరత్ సార్ ద్వారా మేము కలెక్టర్ ప్రోగ్రామ్ చేసినాము.
ఉమ్.
మళ్ళా నేర్చుకుని లాభం ఏముంటుంది అన్నట్టుగా మాకు గవర్నమెంట్ స్కూల్స్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్కూల్స్ వస్తాయి.
ఉమ్.
అప్పుడు మాకు రెండు రెండు ఎవరికి ఎంత చెప్పుకుంటే ఎంత ఎంత కెపాసిటీని బట్టి మాకు సార్ స్కూల్స్ ఇచ్చారు. మేము చెప్తున్నాం ఇట్లా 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 నడుచుకుంటూ మాకు ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకో మొన్న ఇంటర్నే మొన్న ఇంటర్నేషనల్ లెవెల్లో
అవును.
turbo engineering college,
coaching five డిస్ట్రిక్ట్స్కి turbo engineering కాలేజ్లో కూడా ఇచ్చినాము.
ఉహు. ఓకే, అంటే ఇప్పుడు నువ్వు ఏ స్కూల్స్కు నార్మల్గా ఇప్పుడు నువ్వు కోచింగ్ ఇస్తున్నావు, ఏమైనా ఇస్తున్నావు కోచింగ్?
ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఏం లేదు. సమ్మర్ క్యాంపు ట్వంటీ డేస్ ఇస్తాము.
ఓకే.
ఫైవ్ డిస్ట్రిక్ట్కి టర్బో ఇంజనీరింగ్ స్కూల్, అది government school,
ఉహు.
Mahatma Jyotiba
Jyotiba Phule school sir,
okay.
residential schools,
ఆహా.
residential school. ఆ వాటికి ఫైవ్ డిస్ట్రిక్ట్స్ పటాన్చెరులోనే ఉంది.
ఎక్కడుంది? పటాన్చెరు.
Patancheru దగ్గర సార్.
ఓకే.
ఆర్ఆర్ఎస్ టర్బో రెండిటికి ఇచ్చాం సార్.
ఉమ్. రెండింటికి ఇచ్చాను.
అందులో అంటే అందులో ఫైవ్ డిస్ట్రిక్ట్స్, ఇందులో ఫైవ్ డిస్ట్రిక్ట్స్.
ఉహు.
ఇది ఏంటంటే గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి కదా, మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి కదా, స్పెషల్గా సమ్మర్గా అన్ని డిస్ట్రిక్ట్ వాళ్ళని తీసుకొని వచ్చినప్పుడు ఈ అమ్మాయి ఫైవ్ డిస్ట్రిక్ట్ చెప్పింది, వీళ్ళ చెల్లి కూడా ఫైవ్ డిస్ట్రిక్ట్ చెప్పారు.
ఉమ్.
ఆ అమ్మాయితో
అంటే మీ చెల్లి కూడా కోచింగ్ తీసుకుంటుందా?
Black belt nice sir,
black ఆర్మీ క్యాంప్కి వెళ్ళింది,
ఇప్పుడు నువ్వు బ్లాక్ బెల్ట్ హోల్డరా? Okay, good good.
nice sir.
Okay.
క్యాంపులో ఉంది.
క్యాంప్లో ఉందా? ఆర్మీ క్యాంప్లో.
అవును.
ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
నాది nineteen years.
Nineteen years. ఇప్పుడు నేషనల్ ఛాంపియన్షిప్ వచ్చింది, కొట్టావు.
ఇంటర్నేషనల్
Inter sorry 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 నేనే పొరపాటు పడుతున్నా. ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ ఎక్కడ జరిగింది?
ఇంటర్నేషనల్ గోవాలో జరిగింది సార్. అందులో మేడం గారు మాకు సహాయం చేసి దానికి మీకు రుణపడి ఉంటాం. ధన్యవాదాలు.
Thank you, thank you. And
చాలామంది ఇచ్చారు.
అవును, ఇంకా
Goa, okay, Goa.
మా principal madam,
మేడంతో పాటు మా ప్రిన్సిపల్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తుంది.
Hindi madam,
ప్రతి దానికి ఎంకరేజ్ చేసేది మా ప్రిన్సిపలే. ఆ డబ్బులో కానీ ఏ రూపంలో అయినా సరే ముందుకు పంపిస్తుంది మా ప్రిన్సిపల్ గారు.
Hindi madam,
తనకు మా అమ్మకైతే అమ్మకంటే ఎక్కువ చూసుకుంటుంది అనుకోండి.
Super.
Hindi madam,
Hindi madam కూడా మేము నడుచుకుంటా వస్తూ పోతుంటే మాకు సైకిల్ కొనిచ్చింది మా హిందీ మేడం కాలేజ్కి.
అబ్బా,
అట్లా అందరూ ఎంకరేజ్ చేసుకుంటా ఇంతవరకు వచ్చినాం సార్. ఇదే కాకుండా ఇంకా పై పెద్ద స్టేజ్కి వెళ్ళి నాలాంటి వాళ్ళకు ఇరవై మందికి నేను చెయ్యాలనుకుంటున్నాను, నా గోల్ అది అంతే.
Patnam Manikyam.
ఓకే, సూపర్.
ఇంకోటి పట్నం మాణిక్యం అని
ఆ మాణిక్యం సార్ కూడా మాకు డబ్బు పరంగా చేసిర్రు సార్, స్పాన్సర్
ఓకే,
భోజనం కూడా
చేసిర్రు.
మార్కెట్ సార్ అంటే ఎవరు?
పసలవారు
పసల్వాదిలో ఉంటారు మాణిక్యం సార్.
అసలు ఓకే
జగ్గారెడ్డి బాబు గారు
ఓకే,
ఆయన కూడా మాకు ప్రతి దాంట్లో చేసేది. ఆ సార్ కూడా రుణపడి ఉంటాం.
మొన్న వెళ్ళేటప్పుడు కూడా ఇచ్చారు సార్.
యా,
చెప్పమ్మా.
మొన్న మేడంతో పాటు సార్ కూడా టెన్ థౌజండ్ ఇచ్చారు. మా ఫీజే సిక్స్ సిక్స్ థౌజండ్ ఉండే, నాకు ఒక్కదానికే ట్వెల్వ్ థౌజండ్ ఫీజు ఉండే.
ఓకే,
దానికి రెండులో ఫస్ట్ వచ్చిన sir.
Shashivardhan ఏ class? Ujjwala third class.
Shashivardhan eighth class third place, Ujjwalasri Bharathi sixth class second place. వాళ్ళకు ప్రాక్టీస్ లేక అలా వచ్చారు, లేదంటే వాళ్ళు ఫస్ట్ వచ్చేటోళ్ళు సార్. ప్రాక్టీస్ ఉంటే ఖచ్చితంగా వస్తారు.
ఓకే. ఇదంతా మీ గొప్పతనంతో పాటు సార్ గొప్పతనం కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే ఈ ఏజ్లో మిమ్మల్ని అక్కడ తీసుకొని రావాలంటే అయ్యా తను ఏం ఆశించకుండా ఆ లెవెల్గా.
మా మేము చేసింది ఇంత అయితే మా సార్ చేసింది చాలా పెద్ద ఎత్తున. అందరికీ ఒక ఎత్తు రుణపడి ఉంటే సార్కి ఇంకొక ఎత్తు రుణపడి ఉంటాం మేము. దీనికి సార్కి కూడా thanks,
అసలు యాక్చువల్గా సార్కు ఖచ్చితంగా thanks కాదు, చాలా చెప్పాల్సి వస్తుంది.
ధన్యవాదాలు, పాదాభివందనాలు.
సరేనా. అయితే అసలు ఏంటి నీ ఏమైంది? ఇప్పుడు నువ్వు చెప్పావు నీతో పాటు ఇంకో ఇరవై మందికో ముప్పై మందికో ఆ విధంగా హెల్ప్ చేయాలని, అది ఓకే, నీ గోల్లో ఒక భాగం. అసలు నీ అల్టిమేట్ గోల్ ఏంది?
నీ కుటుంబం, నీ జీవితం.
నీ జీవితం రిలేటెడ్, నీ ఫ్యామిలీ రిలేటెడ్ కానీ నీ పర్సనల్ కానీ నువ్వు ఏం సాధిద్దాం అనుకుంటున్నావు? ఎందుకంటే ఇంత చిన్న స్టేజ్లోనే ఇంటర్నేషనల్కి వెళ్ళావంటే ఇంకా దీంట్లోనే కెరీర్ని మలుచుకుందాం అనుకుంటున్నావా, లేకపోతే వేరే ఏమన్నా వెళ్దాం అనుకుంటున్నావా?
లేదు సార్, నాకు జాబు అని ఏం లేదు, కానీ మంచి పొజిషన్కి వెళ్ళి నలుగురికి సహాయపడాలి నా అలాంటి వాళ్ళకి నేను, అదే నా గోలు.
ఓకే, ఇప్పుడు ఇంటర్నేషనల్లో నువ్వు వచ్చినాయి అంటే మనకు స్కాలర్షిప్ రూపంలో కానీ చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈవెన్ నువ్వు ఏంది గవర్నమెంట్ జాబ్స్ రాసుకునేటప్పుడు కూడా you have so many benefits. ఎందుకంటే దీన్ని మీకు కన్సిడర్ చేస్తారు కదా ఖచ్చితంగా.
అవును సార్.
సో అలాంటి సిచ్యువేషన్లో ఏదైనా గోల్ ఉందా గవర్నమెంట్ జాబ్స్ రిలేటెడ్ ఏమైనా ప్రిపేర్ అవుదామని?
ఐఏఎస్, ఐపీఎస్ ఏదైనా.
ఎందుకంటే ఐపీఎస్ ఉన్నాయి, సివిల్స్ రిలేటెడ్.
ఐపీఎస్ నా గోల్ sir.
I
IPS కంటే కూడా కలెక్టర్ అన్నది అంతకంటే ముందు గోల్.
కలెక్టర్ ఐపీఎస్ రెండు యూపీఎస్సీ రిలేటెడే. నువ్వు యూపీఎస్సీలో నీకు టాప్ ర్యాంక్ వస్తే మనం చూస్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో దాన్ని బేస్ చేసుకొని ఏదర్ నువ్వు అప్పుడు ఉన్న సిచ్యువేషన్ బేస్ చేసుకొని యూపీఎస్సీ క్లియర్ చేయాలంటే you need to stress more, చాలా కష్టపడాల్సి వస్తుంది. దాంతో పాటుగా ఈ చెప్పుకుంటూ అలా సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో నువ్వు కూడా ఒకరు కావాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
ఖచ్చితంగా సార్.
యా.
శివకుమార్ గౌడ్ సార్ ఏం చెప్పారు ఆ మాట?
శివకుమార్ గౌడ్ సార్ కూడా మాకు ఆడపిల్లలకి, ప్రతి ఆడపిల్లకి ఎంకరేజ్ చేస్తారు సార్. అందులో నేను ఒక అమ్మాయిని.
ఓకే.
ఏ దానికైనా నీకు ఉంటాను నేను వెనకాల, నువ్వు వెళ్తా ఉండు, ఏ పర్పస్ అయినా సరే వెనకాల ఉంటా అన్నట్టుగా సార్ సపోర్ట్ ఉన్నారు సార్. అంతకంటే గొప్పది ఏం అవసరం లేదు.
ఇప్పుడు ఇంతకుముందు మ్, సార్ ఏదో ఇంటర్నేషనల్ టోర్నమెంట్ మలేషియాలో జరుగుతుంది,
గాయత్రి మేడం.
ఇంటర్నేషనల్ టోర్నమెంట్.
దానికి వెళ్దాము, ఒకవేళ ఆర్థిక సహాయం దొరికితే అక్కడికి కూడా నేను పాప పిల్లల్ని తీసుకొని వెళ్తానని సార్ చెప్తున్నారు. సో దాని గురించి
అవును సార్.
చెప్పమ్మా.
దాని గురించి ఏంటి, నువ్వు కూడా వెళ్దాం అనుకుంటున్నావా లేకపోతే సార్ ఒపీనియన్ అయినా నీది కూడా?
వెల్
లేదు సార్, ఇద్దరు ఒపీనియన్, సార్ ఒపీనియన్, నాది కూడా సార్.
అంతేనా? ఒకవేళ అలాంటి స్కాలర్షిప్ అంటే ఆ, ఫ- ఎవరైనా దగ్గర నుంచి వస్తే ఖచ్చితంగా
వస్తే ఖచ్చితంగా వెళ్తాం సార్.
ఎవరైనా సహాయం చేస్తే వెళ్తాను చెప్పమ్మా.
సహాయం చేస్తే ఖచ్చితంగా.
వెళ్తాం సార్.
యా. ఇంకా ఇంకేమైనా చెప్పదలుచుకున్నావా నీలాంటి పిల్లల రిలేటెడ్ ఇంకా భవిష్యత్తు? ఎందుకంటే మీ యూత్కు ఇప్పుడు ఒక దాని మీద ఫోకస్ చేయడం కంటే అన్నెసరిగా ఈ టీవీలు చూడడము లేకపోతే టైం పాస్ చేయడం కార్యక్రమాలు ఎక్కువైపోతున్నాయి. అలా కాకుండా ఒక గోల్తోని ఈ చిన్న ఏజ్లోనే ఇంత మంచి గోల్తోని నువ్వు ముందుకు వెళ్తున్నావు అంటే పిల్లలకి ఇచ్చే సజెషన్స్ ఏంది ఇలాంటి పిల్లలకు కానీ చదువుకునే ఇప్పుడు యువతకు కానీ?
ఎప్పుడు సెల్ ఫోన్లు వాడుతుంటారు.
ఖచ్చితంగా వాళ్ళు కష్టపడితే ముందుకెళ్తారు సార్. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలి. ఏంటంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఎట్లున్నారంటే కొంచెం కాలు కింద పెట్టినా మురిదిరిపోతుంది, అణిగిపోతుంది అనే పొజిషన్లో ఉన్నారు. అలా అలా కాకుండా కష్టం విలువ ఏంటో తెలియాలి ఫస్ట్.
ఎస్, గుడ్.
కష్టం విలువ తెలిసిన రోజే తిండి విలువ తెలుసు, తిండి విలువ తెలిసిన రోజు జనం విలువ తెలుస్తుంది, జనం విలువ తెలిసిన రోజు అందరి విలువలు తెలుస్తాయి.
అవును, నిజం.
కాబట్టి తల్లిదండ్రుల సపోర్ట్ ఏంటంటే నా పిల్ల కందిపోతుందేమో కాలు అన్నట్టుగా ఉండొద్దు, అది దాంట్లో తొక్కనివ్వాలి, వాళ్ళకి అది తెలియాలి. ఏదైనా సరే మంచి చెడు తెలిసిన రోజు ఏ రూట్కి వెళ్ళినా వాళ్ళు ఎంచుకుంటారు అన్నమాట.
అది మంచి చెడులనే తెలియాలి.
ఈ రూట్ ఇది, ఈ రూట్ ఇది అన్నట్టుగా ఎంచుకుంటారు. మన తల్లిదండ్రులే నా పిల్లలు ఇంత కష్టపడ వద్దు అన్న
ఆ, దానివల్ల దానివల్ల ఇప్పుడు జరిగే అనర్థాలు ఏంటంటే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన దానికి కూడా సూసైడ్ చేసుకునే, అంటే ఇంత లైఫ్ ఉంచుకున్నది ఆ టెన్త్ క్లాస్ అనేది ఒక పెద్ద లైఫ్ ఏం కాదు.
ఆ పొజిషన్లో ఉన్నారు.
అది ఒకవేళ ఫెయిల్ అయినా లేకపోతే తక్కువ మార్కులు వచ్చినా ఇంకా అప్పుడు కష్టపడి చదివినా కెరియర్లో టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నోళ్ళు.
ఫెయిల్యూర్స్ ఎందరు సార్? అందరు ఫెయిల్యూర్స్ ఉన్నారు.
ఆ,
సైంటిస్ట్ ఒకటేసారి ఎదిగిపోలేరు కదా, అందరు ఫెయిల్యూర్స్ తోటే పాస్ అయ్యి వచ్చిర్రు.
అదే. సో ఎస్ ఎస్ సో అది అది ఆ మంచి చెడులు ఆ బాధలని తెలిసినప్పుడు ఈ చిన్నదానికే అంత ఎస్ ఆ చిన్నదానికే కుంగిపోవాల్సిన అవసరం లేదు అని తెలుస్తుంది అనేది నీ ఉద్దేశం.
దేనికి ఫెయిల్ కాకుండా ఖచ్చితంగా అది తెలుస్తుంది. Yes sir.
Yeah, good అమ్మా, చాలా మంచిగా చెప్పావు. ఇంకా ఇంకా ఏమైనా చెప్పదలుచుకున్నావా?
చిన్నపిల్లలకి ఎక్కువ సెల్ ఫోన్లు ఇస్తున్నారు కదా, దాని గురించి చెప్పు.
అదే తల్లిదండ్రులే కదా సార్. ఇప్పుడు ఒక నోట్లో బుక్క పెట్టకపోతే సెల్ ఫోన్ ఇచ్చి నోట్లో బుక్క పెడుతున్నారు. అది కావద్దు కదా. ఇది ఒక ఒకసారి పస్తులు ఉన్నప్పుడే నాకు ఆకలి విలువలకు తెలిసి వాళ్ళే ప్లేట్ పట్టుకుని తింటారు వెనక నుంచి.
గుడ్.
అయ్యో వాళ్ళకు తింటలేరని ఒక బుక్క పెడితే వాళ్ళ
మీ ఆర్థిక పరిస్థితి ఏంది మరి మీ ఇంటి దగ్గర? అమ్మ వాళ్ళు ఏం చేస్తారు, నాన్న వాళ్ళు ఏం చేస్తారు?
అమ్మ పని చేసుకుంటుంది సార్, నాన్న కూడా పని చేస్తాడు.
అన్నీ చెప్పమ్మా.
మేము అందరు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటున్నాం.
గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు.
Government college, government schools. అమ్మ అమ్మ అందరినీ చదివించుకుంటుంది.
Okay, good.
అమ్మ అమ్ అమ్మ చాలా కష్టం.
అమ్మ కష్టం చెప్పు.
నిజానికైతే మేము ఐదు మంది. అమ్మ పడిన కష్టాలు ఎవ్వరికి రావద్దని మా అమ్మ ఎన్ని కష్టాలు చేసినా తక్కువే. అసలు ఎవరు చెయ్యరు నాకు తెలిసి. తల్లి అంత risk తీసుకోదు.
Okay
కానీ మా అమ్మ అంత రిస్క్ తీసుకొని నా పిల్లలు, నాకు వచ్చిన బాధ నా పిల్లలకి రావద్దని ఎంత కష్టమైన పడుతుంది సార్.
ఓకే గుడ్.
అమ్మ ఎక్కడి నుంచి తీసుకొచ్చింది మిమ్మల్ని ఆ చెప్పమ్మా.
సా మేము పల్లెటూరులో ఉంటాం. ఆ పల్లెటూరు వాతావరణం బాగుండదు అన్నట్టుగా మాకు బయటికి తీసుకొచ్చి చదివిస్తుంది సార్.
ఆ చెప్పు ఆ ఊరు.
ఆ చదువు వెనకాల ఏదో సాధించాలి. అంత ఆమె కష్టం అంతున్నప్పుడు మనం చేసిన కష్టం ఎంత?
అమ్మ ఏమైనా చదువుకుందా?
లేదు సార్, ఏం చదువుకోలేదు.
ఏం చదువుకోలేదు. చదువుకోదు కనుక చదువు విలువ తెలుస్తుంది అంటారు.
చదవలేదు కాబట్టి చదువు
చదువు విలువ తెలుసు. ఆ, ఇప్పుడు ఎంతమంది మొత్తం? ఐదుగురు అంటున్నారా?
ఐదుగురు.
Six members sir.
Six members తమ్ముడితో కలుపుకొని. ఓకే, తమ్ముడు ఏం చేస్తున్నాడు? చిన్నోడు కదా, tenth class.
ఇప్పుడు tenth next Year.
వాడు ఏం చదువుతాడు చెప్పు మంచిగా.
వాడు టాపర్ వాళ్ళ స్కూల్లో సార్.
స్కూల్లో టాపరా?
టాపర్.
సూపర్. మరి చెల్లెలు గింట? నువ్వు అందరికంటే పెద్దానివి.
చెల్లెలు కూడా, నేనే పెద్దదాన్ని, తమ్ముడు చిన్నవాడు.
ఓకే, చెల్లెలు ఏం చేస్తున్నారు?
డిగ్రీ ఫస్ట్ ఇయర్ మా చెల్లి.
ఎవరు మీ చెల్లి? ఇంకా మిగిలిన ముగ్గురు?
ఒక అమ్మాయి ఇంటర్ అయిపోయింది sir, Inter second year క్యాంప్కి వెళ్ళింది.
okay.
ఒక అమ్మాయి టెన్త్ ఫస్ట్ ఇయర్ ఆర్మీ క్యాంప్.
ఏ క్యాంప్కి వెళ్ళింది అలా చెప్పు.
అదే ఎందుకు ఎందుకు వెళ్ళింది?
ఆమె ఏంటంటే పొట్టిగా ఉంటుంది సార్, నేను పొట్టిగా ఎందుకు అన్నట్టుగా వెళ్ళింది. నా లెక్కనే పొట్టిగా ఉంటుంది. అయితే నేనేం సాధించలేనా, నేను చేసి చూపిస్తా అన్నట్టుగా వెళ్ళింది సార్.
ఉం? ఆర్మీ క్యాంపుకు పట్టుకుని ఆహా, ఏంది ఆర్మీ క్యాంప్ ఎందుకు వెళ్ళింది?
హైట్
అండ్ ఇప్పుడు జాబ్ చేయడానికి వెళ్ళిందా లేకపోతే
ప్రైవేట్గా ఇస్తారు సార్, ప్రైవేట్గా ట్రైనింగ్ వెళ్ళింది సార్.
ట్రైనింగ్కి ట్రైనింగ్
ట్రైనింగ్ చేయడానికి, ట్రైనింగ్ ఇవ్వడానికి?
ఉచితంగా ఇస్తున్నారు సార్.
ట్రైనింగ్ ఇస్తుర్రు ఉచితంగా.
ఆ,
టూ మంత్స్ వేస్ట్ ఎందుకు అన్నట్టుగా వెళ్ళింది.
ఎక్కడ ఎక్కడ
ఆహా, ట్రైనింగ్ తీసుకోవడానికి వెళ్ళింది తను.
ఎక్కడ లేదు సార్, నారాయణఖేడ్.
నారాయణపేట అని చెప్పు.
నారాయణ ఖేడ్లో ట్రైనింగ్ తీసుకోవడానికి వెళ్ళింది, ఆర్మీ ట్రైనింగ్ తీసుకోవడానికి వెళ్ళింది.
అందులో ఆమెనే టాప్ సార్. ఆడ ఆమె క్లాసెస్ చెప్తుంది అందరికి.
ఓకే, తను కూడా నేర్చుకుంది కదా
బ్లాక్ బెల్ట్
తీస్ బ్లాక్ బెల్టే.
కరాటే? ఆ,
అక్కడ ట్రైనింగ్.
క్లాసెస్ తీసుకుంటూ సార్ చెప్పింది ఈమె పిల్లలకు మళ్ళీ చెప్తుంది.
ఓకే.
తను
ఇంకా మరి మీ ఇంకో చె- చెల్లె మధ్యలో ఇంకో చెల్లి ఉంది కదా, తను కూడా కరాటే నేర్చుకుంటుందా?
లేదు సార్, మేము ఇద్దరమే నేర్చుకున్నాం.
మీ ఇద్దరు మీరిద్దరు నేర్చుకుంటున్నారు. ఓకే, అసలు నీకు ఈ కరాటే నేర్చుకోవాలని ఎందుకు అనిపించింది?
చిన్న చెల్లి చిన్న
మా ఫస్ట్ ఇంటర్మీడియట్లో వచ్చింది సార్.
ఉమ్, ఉమ్,
ఇంటర్మీడియట్లో సార్ వచ్చారు, మా మేడం ద్వారా సార్ వచ్చారు నేర్పిస్తా అన్నట్టు. అయితే సార్ ఎవరెవరు మంచిగా చేస్తారో ఎక్సర్సైజ్ చేయించి చూస్ చేసుకున్నారు.
ఉమ్. అంతకుముందు నీకు కరాటే గురించి ఏం తెలియదు?
తెలుసు, మా స్కూల్లో చేశాను ఎక్సర్సైజ్ అవన్నీ చేశాను నేను.
ఉమ్, ఉమ్.
కాబట్టి కొంచెం ఉంది అన్నట్టుగా నేను వెళ్ళాను ఆ రూట్లో.
ఎన్సీసీ చేసింది సార్.
ఎన్సీసీ కూడా చేశాను.
ఎన్సీసీ చేసావు. Good good good. ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఆ ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ అంటే ఏందో తెలియని పరిస్థితి వస్తుంది. దాంట్లో తీసుకొని వెళ్తే కనీసము ఆ డిసిప్లిన్ అలవాటైంది పిల్లలకు.
డిసిప్లిన్ చాలా వస్తుంది.
అది అసలు పేరెంట్స్ ఎందుకు ఇప్పుడు స్కూల్స్ కూడా దాన్ని అడాప్ట్ ఎందుకు చేసుకోవట్లేదు? చాలా పెద్ద పెద్ద స్కూల్స్ ఉంటున్నాయి, కానీ ఆ ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ ఎందుకు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయట్లేదు స్కూల్స్లో అర్థం కావట్లేదు. కొన్ని స్కూల్స్లో మాత్రమే ఉంటున్నాయి.
మా స్కూల్లో ఉంది సార్.
సో అది గవర్నమెంట్ స్కూల్స్లో ఇంకా మెయింటైన్ చేస్తున్నారు. అదే యాక్చువల్ గవర్నమెంట్ స్కూల్స్ యొక్క గొప్పదనం. ఇప్పుడు అందరూ ప్రైవేట్ స్కూల్స్ అని పోతున్నారు, కానీ ప్రైవేట్ స్కూల్స్లో చెప్పే టీచర్ల కంటే ఉత్తమమైన టీచర్లు గవర్నమెంట్ స్కూల్లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు సర్టిఫైడ్, వాళ్ళు వాళ్ళు చేసుకొని నేర్చుకొని వచ్చిన వాళ్ళు. సో వాళ్ళని కాదని లక్షలు లక్షలు ఇచ్చేసి గవర్నమెంట్ స్కూల్లో చేర్పిస్తున్నారు. ఈవెన్ నేను కూడా మా పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివిస్తున్నాను, ప్రైవేట్ స్కూల్లోనే చదివిస్తున్నాను.
ప్రైవేట్ స్కూల్.
కానీ ఎందుకు అది? Because ఏంటంటే సరే హైదరాబాద్లో ఉన్నాం, మన గవర్నమెంట్ స్కూల్ అందుబాటులో ఉండదు అనే ఉద్దేశంతో. కానీ పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా మంచి గవర్నమెంట్ స్కూల్ని వదిలిపెట్టుకొని ప్రైవేట్ స్కూల్లో చదివించేసుకుంటున్నారు లక్షలు లక్షలు ఇచ్చి. అంత అవసరం ఏమొస్తుంది అనేది కూడా ఆలోచించాలి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చి అటు చదువుతో చదువులోను ఇటు స్పోర్ట్స్లోను తనకంటూ ఒక కెరీర్ని డెవలప్ చేసుకుంది అమ్మాయి. సో అది ఎంతమంది సాధిస్తారు అంటే ఖచ్చితంగా తను చెప్పేది ఒకటే. తను ఏం చెప్తుంది, పిల్లలు అనేవాళ్ళు ఖచ్చితంగా బాధలు తెలిసి పెరగాలి. తెలవకుండా బాధలు తెలవకుండా పెరిగిన వాళ్ళు రేపొద్దున చిన్నదానికే సూసైడ్ చేసుకునేంత స్థితికి వెళ్తున్నారు అంటే వాళ్ళ మనస్తత్వం ఎంత అంటే స్మూత్గా ఉంటుంది. ఆ మనస్తత్వం నుంచి కొంచెం హార్డ్నెస్ పెరగాలి. పిల్లలు ఏంటంటే మంచి చెడులు తెలుసుకొని ఏది ఎక్కడ మంచి ఏది చెడు అనేది తెలుసుకొని ముందుకు వెళ్ళినప్పుడే వాళ్ళు భవిష్యత్తులో సాధించాలనుకుని సాధిస్తారు. సాధించాలనుకుని సాధించేటప్పుడు నాలుగు సార్లు కింద పడ్డం జరుగుతుంది. ఆ కింద పడ్డప్పుడు దానికి అంతేకంటే గొప్పగా మనం ముందుకు వెళ్ళాలని చూసుకోవడం తప్ప ఆ కింద పడ్డదే దాన్నే ఇక మన కెరీర్ అయిపోయింది అనుకుంటే ఇక అక్కడనే ఉండిపోతారు తప్ప ముందుకు వెళ్ళలేదు అనేది పాప యొక్క ముఖ్య ఉద్దేశం ఆ అమ్మాయి ఆ అమ్మాయి చెప్పేది. సో సార్ మీరు అవసరం లేదు, సార్ దగ్గర ఉంది కదా, మీరు చెప్పండి ఏంది అసలు పిల్లని ఆ విధంగా అంటే మీ సొంత పాప లెక్క అంత ట్రైనింగ్ ఇవ్వాల్సిన అది నీడ్ ఎవరికి లేదు. మీరు కెరీర్ అంత ఫోకస్ ఎంత చేసినా కూడా సొంతోళ్ళు మీ పిల్లలు కూడా ఉన్నారు, కానీ వాళ్ళకు ఎంత ఇచ్చినో అంతకంటే ఎక్కువ పాప మీద కేర్ కేర్ పెట్టాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంత ప్రిఫరెన్స్ పాపకి ఇస్తున్నారు మీరు?
అంటే సార్ ఇప్పుడు
మీరు ఇంతకుముందు కూడా చెప్పారు పాప మా సొంత పాప కాకుండా కూడా సొంత పాప లేక నేను చూసుకుంటానని.
అవును సార్,
సో అలా గురువులు చూసుకునే స్థితులు చాలా తక్కువ.
అవును సార్.
సో అది అసలు మీకు ఏ విధంగా వచ్చింది ఆ ఇంట్రెస్ట్ అసలు పాప మీద? అసలు మీరు ఆ పాపకి ఏ విధంగా సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు ఫ్యూచర్లో? మీ గోల్ ఏంది అసలు?
నాకు ఇదంతా ఎగ్జాంపుల్గా చెప్పాలంటే సార్ చిన్న ఉదాహరణ మాట.
ఒక స్కూల్ క్యాంప్లో శివకుమార్ గౌడ్ సార్ని పిలిచాను. అప్పుడు డిఎస్పీగా ఉన్నారు. కరోనా వైరస్ ఇంకో రెండు రోజులు అయితే మొత్తం లాక్డౌన్ అయ్యే సమయంలో ఆయన స్పీచ్ ఇచ్చిన తర్వాత మాట్లాడేటప్పుడు విన్నాను, అరే ఆడపిల్లల్ని సొంత బిడ్డల్లాగా ఎవరు తీసుకుంటారు, ఇలా చెయ్యాలని అన్ని మోటివేషన్గా ఆ ఊరు గ్రామ పెద్దల్ని, అక్కడ ఉన్న హెచ్ఎంస్ని కానీ స్కూల్ టీచర్స్ని కానీ ఒక మీటింగ్లో పెట్టి మాట్లాడుతుంటే, నేనంటూ ఇంతకుముందు చేశాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెయ్యాలి అని నిర్ణయం తీసుకున్నాను సార్. సార్ దగ్గరికి వెళ్ళాను, చాలా విధాలుగా అన్ని విషయాలుగా చెప్పాడు, మంచి చెప్పాడు, చెడు చెప్పాడు, పైకి ఇలా ఉంటారు, లోపల ఇలా ఉంటారు, అన్ని విధాలుగా చెప్పాడు. అన్నిటికీ ఒక ఆలోచన పెట్టుకున్న మైండ్లో అనుకోకుండా జూనియర్ కాలేజ్ మేడం దగ్గరికి వెళ్ళాను. అమ్మ నాకు ఉచితంగా ఇస్తాను శిక్షణ, ఎవరైనా ఉంటే చెప్పండి అంటే ఆరు వందల మంది స్టూడెంట్స్లో పదిహేను మంది సెలెక్ట్ అయ్యారు. పదిహేను మందికి ట్రైనింగ్ ఇచ్చాను పది రోజులు. అందులో నుంచి ఎనిమిది మందే ఉన్నారు. ఎనిమిది మందిలో టీచర్స్ తయారు చేయాలని, కరాటే టీచర్లను తయారు చేయాలనుకుంటున్నాను. మధ్యలోనే ఒక ఇది సర్వశిక్ష అభియాన్ వచ్చేసింది. వీళ్ళకి ఎల్లో బెల్ట్ కోర్సులోనే ఉన్నారు, అంటే ఏబిసిడీలు నేర్చుకునే సమయంలోనే ఉన్నారు ఎల్లో బెల్ట్ కోర్స్ అంటే. నేనేం చేయాలి అని వీళ్ళని డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కి బ్రాంచ్కి తీసుకెళ్ళిన, మీరు సైలెంట్ కూర్చోండి అమ్మా అని అన్నాను. వాళ్ళు ఇచ్చేది ఏంటంటే బేసిక్ ఎక్సర్సైజ్ చేయాలి, బేసిక్ మార్షల్ ఆర్ట్స్ శిక్షణ ఇవ్వాలి, సెల్ఫ్ డిఫెన్స్ అలాంటివి ఇవ్వాలి అని వాళ్ళు అన్ని సూచనలు మాకు జరగడం అయింది. వీళ్ళకి ఆల్రెడీ నేను ఆ కోర్స్ మొత్తం వాళ్ళు చెప్పే కోర్స్ వీళ్ళకి ఆల్రెడీ ఎనిమిది మందికి చెప్పడం జరిగింది. అమ్మ మీరు ఇలా చేయండి, ప్రతి వారం నాకు సండే సండే మళ్ళీ మీరు రండి, మళ్ళీ ఏం చెప్పాలి, మళ్ళీ మరి తప్పు ఎక్కడ చేయకూడదు, ఇలా చేద్దామమ్మా, వన్ మంతే ఉంది మనకు అవకాశము, ఆ వన్ మంత్లో డైలీ వెళ్ళాలి అంటే డబ్బులు కూడా సరిపోవడం లేదు సార్, వాళ్ళు ఇచ్చే ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు అయిపోయేటట్టున్నాయి సార్, అంటే ఏం చేస్తామమ్మా, కష్టము సుఖము ఇది ఒక్కసారి సాధించుకుందాం, కలెక్టర్ ముందట ఇలాంటి ప్రోగ్రామ్ చేద్దాం అవకాశం ఉంటే అని అందరికి చెప్తే వాళ్ళు విజయవంతంగా రెండు వేల మందికి ఇచ్చారు సార్ కోచింగ్. ఆ రెండు వేల మంది కోచింగ్ ఇచ్చిన దాంట్లో గుడ్ స్టూడెంట్స్ని, వెరీ గుడ్ స్టూడెంట్స్ని మైనస్ చేసి డైమండ్ స్టూడెంట్స్ని టూ థౌజండ్ మెంబర్స్ని తీసుకొచ్చారు. అంటే ఎగ్జాంపుల్ అంటే ఫైవ్ థౌజండ్ మెంబర్స్కి ఇచ్చారు వీళ్ళు కోచింగ్. టూ థౌజండ్ మెంబర్స్ని కలెక్టర్ గారి ముందట ఫిల్టర్ చేశారు.
ఫిల్టర్ చేశారు, మొత్తం
అట్లా కరాటే వాళ్ళు, మార్షల్ ఆర్ట్స్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా తీసుకొచ్చారు. మొత్తం ఐదు వేల మందిని తీసుకొచ్చి కలెక్టర్ గారి ముందర పెడితే DO గారు అన్నారు, వన్ మంత్లో ఏం సాధిస్తారు, వన్ మంత్లో మీరు ఏం చెప్పగలుగుతారు అని అంటే ఆయన అన్న మాటలో కూడా ధర్మం ఉంది. ఎందుకని అంటే గుడ్ స్టూడెంట్స్ని, వెరీ గుడ్ స్టూడెంట్స్ని తీసుకొచ్చి పెట్టేస్తారేమో అని అనుకున్నాడు. కాబట్టి మేము అందులో ఎంచుకున్న పిల్లల్ని ఎంచుకొని రెండు వేల మంది నా తరపున, నా అకాడమీ తరపున, ఫోనిక్స్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ తరపున, వాళ్ళు కరాటే అకాడమీ తరపు నుంచి, స్పోర్ట్స్ కరాటే అకాడమీ తరపు నుంచి తీసుకొచ్చి ఐదు వేల మందిని ఒక పది నిమిషాలు డోమో చూపించాం. నా కూతురే డైరెక్ట్ లేచి, అమ్మాయి సార్ వన్ మంత్లో మేము ఏం నేర్చుకుంటాం సార్, వన్ మంత్లో కోర్సు మాకు నచ్చలేదు, ఇంకా త్రీ మంత్స్ మాకు కోర్సు కావాలి అని మా అమ్మాయి అన్నది. అమ్మ నువ్వు వన్ మంత్లో ఏం నేర్చుకున్నావు అని అడిగి స్టేజ్ మీదకి కలెక్టర్ గారు పిలిచారు.
అక్కడ నుండి ఒక ఇద్దరు అటాక్ చేయనీకి వస్తారు, ఇక్కడ నుంచి అటాక్ చేయనీకి వస్తారు. ఎలా అటాక్ చేస్తావు నువ్వు నా ముందట ఇక్కడ అన్ని వేల మంది చూస్తారు కదా స్టూడెంట్స్, నువ్వు నాకు చూపి అమ్మా అని అన్నాను. ఆ అమ్మాయి ఆన్ the స్పాట్లో చూపించింది. చూపిస్తే అతను అప్పుడు మెడలేసి, అమ్మ శభాష్ బాగుంది, తప్పకుండా అమ్మ మేము గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తాము అని ఆ మాట అన్నందుకు మూడు నెలలు ఇచ్చారు.
ఉమ్.
ఆ మూడు నెలలు ఇచ్చినందుకు ఇప్పుడు ఆ మూడు నెలలు ఈ అమ్మాయిలకి ఎనిమిది మందికి మళ్ళీ అవకాశం వచ్చింది సార్. అప్పుడు కార్తీ మేడం, బల్లూరి క్రాంతి మేడం గారు మా గురించి తెలుసుకొని ఎవరైతే స్వచ్ఛందంగా చెప్తారో వాళ్ళకి చెప్పండి అని ఆఫీసర్లకు చెప్తే, ఆఫీసర్లు మేము ఫోన్ చేసి చెప్తే, మేము యాదగిరి గుట్ట దగ్గర ఉన్నాం సార్, తప్పకుండా ట్వంటీ సిక్స్ జనవరి రోజు మీరు రెండు వందల యాభై మందిని నాకు ఎట్టి పరిస్థితుల్లో మేడం ముందట ప్రదర్శన చూపించాలి అని అంటే ఆన్ the స్పాట్లో నేను ఆ తీసుకొని వచ్చిన ఈ పిల్లలు నేర్పించిన పిల్లలే ఈ అమ్మాయి ఆ ఫోనిక్స్ మార్షల్ ఆర్ట్స్ అకాడమీకి జనరల్ సెక్రటరీగా ఎందుకు ఇచ్చానంటే బాధ్యతగా మాట విధంగా ఒక మాట అంటే మాట దాటకుండా ఓడిపోకుండా చేస్తున్నది కాబట్టి ఆ ఎనిమిది మంది పిల్లలలో అందరూ యాక్టివ్ పిల్లలే, ఒక్కరు కాదు. అందులో ఇంకా కొంచెం దగ్గర ఉండి అన్నీ అర్థం చేసుకున్న అమ్మాయి, ఆ అమ్మాయికి బాధ్యత అప్పగిస్తే రెండు నిమిషాలు ప్రదర్శన చూపిస్తే ఆ మేడం గారు అందరూ ఎస్పీ గారు వాళ్ళందరూ వచ్చి వీళ్ళతో కలిసి ఫోటోలు దిగి అట్లా ఒక పది సార్లు దిగారు.
అదే.
అక్కడ కరాటే వాళ్ళు మాస్టర్లు వాళ్ళ ప్రదర్శన చూశారు, మా ప్రదర్శన చూశారు, అందరికీ సంతోషపడ్డారు. ఇక మెల్లిమెల్లిగా నేషనల్ లెవెల్ దాకా వెళ్ళింది. తర్వాత ఇంటర్నేషనల్కి అవకాశం వచ్చింది సార్.